Why not one సెవెంటీకి వచ్చి సంతోషంగా దిగిపోతాము అన్న స్టేజ్కి వచ్చారంటే ఏంటా ఇంతట్లోనే ఇంత మార్పు అనుకున్నా. ఇంతట్లోనే ఇంత మార్పు అనుకునే సమయానికి సడన్ గా బయటకు వచ్చిన కొన్ని అవినీతి తోటలో విరబూసిన రోజాల గురించి మాట్లాడుకోవాలి అని మీ ముందుకు రావడం జరిగింది. ఈ మధ్య కాలంలోనే ద గ్రేట్ రోజా సెల్వమణి, ఆవిడ పర్యాటక శాఖ మంత్రి, అంతకుముందు A P S C chairman, whatever it may be, వైఎస్ఆర్సీపీలో నోటికి అడ్డు అదుపు లేని ఒక నాయకురాలు కింద పేరు. మేము ఎంతవరకు ఆవిడ నోటికే అడ్డు అదుపు ఉండదు, నోటికే అదేదో అంటారు కదా సరళంగా బూతులు వస్తుంటాయి అనుకున్నాం, కానీ ఆవిడ చేతికి కూడా అడ్డు అదుపు లేకుండా ఆవిడ అవినీతి చేస్తుందన్న సంగతి సాక్షాత్తు నగరి ప్రజలే ఈ రోజు బయటకు వచ్చి ప్రెస్ మీట్ల రూపంలో చెప్పడం చూస్తా ఉంటే వీళ్ళు ఎంత అవినీతి కూపంలో మునిగిపోయారో మనందరం కూడా ఆలోచించుకోవాలి. ఎందుకంటే పదిహేడవ వార్డు కౌన్సిలర్ అంట పాప నగరిలోని, ఆవిడ ఒక దళిత మహిళ కౌన్సిలర్ కింద ఎన్నికైన తర్వాత మున్సిపల్ చైర్పర్సన్ చేస్తాను అని చెప్పి నమ్మబలికి ఆవిడ దగ్గర డెబ్బై లక్షలు డిమాండ్ చేసి ఓవరాల్ గా ఒక నలభై లక్షలు తీసుకుని తర్వాత మళ్ళా ఇంకొక అదొదు వేలం పాట అనమాట. నీ డెబ్బై లక్షలు, నీ ఎనభై లక్షలు, తెలుసు కదా వేలం పాట అంటే ఎలా ఉంటుందో. సో మున్సిపల్ చైర్మన్ పదవిని కూడా వేలంపాటలో పెట్టేసి దానికి రేట్ క్రియేట్ చేసి ఓవరాల్ గా పాపం దళిత మహిళ దగ్గర సుమారుగా ఒక నలభై లక్షలు ఆవిడ బినామీలతో చేయిస్తుంటది ఇలాంటివన్నీ. వాళ్ళ అన్నయ్య ఉన్నాడు రాంప్రసాద్ రెడ్డి అని, ఆ రాంప్రసాద్ రెడ్డికి అప్పచెప్పి రాంప్రసాద్ రెడ్డి దగ్గర ద్వారా తీయించుకుంది. పోనీ చైర్పర్సన్ పదవి ఇచ్చారా, కొన్ని డబ్బులు తింటే తిన్నారు, చైర్పర్సన్ పదవి అయినా ఇచ్చారా అంటే కాదు కాదు నీకు రెండున్నర ఏళ్ళు ఇంకొక రెండున్నర ఏళ్ళు అని వేలం పాటకి సమన్యాయం చేశారు. పోనీ తర్వాత అయినా రెండున్నర ఏళ్ళ తర్వాత అయినా ఇచ్చారా అంటే ఈ రోజుకి కూడా ఇవ్వకుండా ఒక దళిత మహిళ నలభై లక్షలు యాభై లక్షలు అప్పో సప్పో వడ్డీలకు తీసుకొచ్చుకుని ఏదో చైర్పర్సన్ పదవి వస్తుంది కదా అని ఆశపడి నీ చేతిలోకి తీసుకెళ్లి ఒక నలభై లక్షల రూపాయలు ఇస్తే తిరిగి ఇమ్మంటే దానికి కూడా బేరాలాడి ఆవిడని బెదిరించే పరిస్థితి తీసుకొస్తే కడుపు మండి ఈ రోజు ఆవిడ బయటకు వచ్చి సుమారుగా నాకు ఇలా అన్యాయం జరిగింది అని చెప్పి రోడ్డు మీదకి వచ్చి మాట్లాడే పరిస్థితి. నేనేమంటానంటే ఎవరు ఎక్కడ చీమ చిటుక్కుమన్నా జగన్మోహన్ రెడ్డి గురించి ఎవరైనా మాట్లాడినా, లేకపోతే ఇంకెవరి గురించి భారతమ్మ గురించి ఎవరైనా మాట్లాడినా చీమ చిటుక్కుమన్నా రోడ్డు మీదకి వచ్చేసి నానా యాగి చేసేసి అమ్మనా బూతులు కూడా తిట్టేసి వాళ్ళు మహిళలా లేకపోతే ఒక స్థాయి ఉన్న నాయకులను ఆలోచించుకున్న అమ్మనా బూతులు తిట్టే ఈ ద గ్రేట్ బురదలో వికసించిన ఈ రోజా పరిస్థితి ఏంటంటే ఈ రోజు ఎందుకు మాట్లాడట్లే? నిన్న మొన్న నేను అసలు ఏంటి ఏంటి బ్యాక్గ్రౌండ్ అని నేను వెరిఫై చేశా. వెరిఫై చేస్తే వాళ్ళు ఒక క్లియర్ గా ఒక పెద్ద ఆవిడ అన్నాడు అనమాట, నగరి పొమ్మంటుందండి జబర్దస్త్ రమ్మంటుందండి ఆవిడ్ని, అందుకే పాప ఈ పరిస్థితి ఆవిడ ఇలా తయారైంది అని.
ఆవిడ ప్రస్థానం గురించి జస్ట్ మనం వాచ్ చేసుకుందాం. చేసుకుంటే ఒకానొక సమయంలో వైఎస్ఆర్సీపీలోకి ప్యాకేజ్ గురించి వెళ్ళిన ఈవిడ, అంటే ఇంచుమించుగా ఆ రోజుల్లో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే కోటి రూపాయల ప్యాకేజ్ ఏదో ప్యాకేజ్ కింద వైఎస్ఆర్సీపీలోకి టీడీపీ నుంచి జాయిన్ అయింది. సో ఆ ప్యాకేజీ నుంచి, ఆ గెంజి నుంచి ఈ రోజు బెంచ్కి వెళ్ళింది ఆవిడ. ఎలాంటి ప్రస్థానం అంటే ఆవిడది, ఈ రోజు ఒక కోటి రూపాయలు ఆవిడ ఆ రోజు జస్ట్ దాన్ని ఏమంటే ప్యాకేజ్ తీసుకుని వెళ్ళిన ఆవిడ ఈ రోజు నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల కాలంలో కొన్ని వందల కోట్లకి అధిపతి అయింది. ఎలా? పర్యాటక శాఖలో అన్ని డబ్బులు ఉన్నాయా, లేకపోతే ఏపీఎస్సీలో అంత దోచుకున్నదా? అంటే ఈ రోజు పరిస్థితి ఏంటంటే ఏపీఎస్సీ చైర్మన్ గా ఉండేటప్పుడు కూడా ఫైల్ మీద సంతకం పెట్టాలంటే మేమందరం జే ట్యాక్స్ జే ట్యాక్స్ అంటున్నాం, కానీ జే ట్యాక్స్ సబ్స్టిట్యూట్ ఇంకో ట్యాక్స్ ఉంది, are tax, Roja tax. ఆ రోజా ట్యాక్స్ కట్టాలి. సో అక్కడ మొదలైంది ఈవిడ అవినీతి తాలూకా ఇది. అక్కడ నుంచి మొదలై ఏమైందంటే పాపం ఈవిడ ఏమనుకున్నదంటే నగిరి ప్రజలందరూ చాలా అమాయకులు, నన్ను రెండోసారి కూడా గెలిపించేశారు, వీళ్ళ తాటలు తీసేయాలి అని అనుకుందో ఏంటో, ఐదు మండలాలకి ఐదు ప్లేసెస్ కి ఐదుగురు బినామీలు పెట్టుకుంది. ఒక్కొక్క బినామీ ఏంటంటే వడమాలపేట, నిండ్ర, పుత్తూరుకి అనే ఏం చేసిందంటే అన్న రాంప్రసాద్ రెడ్డికి రాసిచ్చేసింది. విజయపురం మండలాన్ని కుమారస్వామి రెడ్డి ఇంకో తమ్ముడికి రాసిచ్చేసింది. నగరి మండలాన్ని ఏం చేసిందంటే సమన్వయం చేయాలి కదా, మరి వాళ్ళ వైపు ఇద్దరు అంటే ఇటువైపు వాళ్ళు ఇద్దరు ఉంటారు కదా, వాళ్ళ భర్త తమ్ముడికి నగరి మండలాన్ని రాసిచ్చేసింది. నగరి టౌన్ ని పాపం వాళ్ళ భర్తకి రాసిచ్చింది. ఓవరాల్ గా ఐదు మండలాల్ని ఒక ఐదుగురికి అప్పచెప్పేసి ఈవిడ హ్యాపీగా పర్యాటక శాఖ పేరు పెట్టుకుని స్టేజ్ షోలు చేసుకునే వాళ్ళు పొట్ట కూడా కొడుతుంది. ఎందుకంటే స్టేజ్ షోలు చేసుకునే వాళ్ళు స్టేజ్ మీదకి వచ్చి పర్యాటక శాఖలో ఏదో డాన్స్ చేశారంటే ఒక అర్థం ఉంటుంది. ఏకంగా పర్యాటక శాఖ మంత్రి రోడ్డు మీదకి వచ్చి తైతక్కలాడుతుందంటే పర్యాటక శాఖలోని కూడా స్టేజ్ షోలు చేసుకునే వాళ్ళు కూడా పొట్ట కొట్టడం ఎంతవరకు న్యాయం అమ్మ రోజమ్మ? ఒకసారి ఆలోచించు. నీ వల్ల వాళ్ళు కూడా ఇళ్ళకి వెళ్ళిపోతున్నారట నీ తైతక్కలు చూడలేక. అంటే పర్యాటక శాఖ అంటే ఆవిడ ఏమనుకుందంటే ఆవిడ పర్యటించాల్సిన ప్లేసుల గురించి మాట్లాడుకునే శాఖ అనుకుందో ఏంటో తెలియదు, కానీ పర్యాటక శాఖకి ఈ రోజుకి కూడా ఇన్ని ఇంత డబ్బులు కేటాయించాము అనేది చూపించే పరిస్థితి ఏదైనా ఉందా? పర్యాటక శాఖలో ఈవిడ అవినీతి కనుక మనం చూస్తే లాస్ట్ టైం ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఆవిడ ఇసుక నుంచి కూడా తైలం తీయగలదు, మహానుభావురాలు, ఎక్కడ నేర్చుకుందా గానీ అఫ్ కోర్స్ యథా అంటారు కదా, యథా రాజా తదా ప్రజ అన్నట్టు యథా నాయకుడు తదా లీడర్ కూడా. అఫ్ కోర్స్ వాళ్ళ వాళ్ళ నాయకుడు ఎలాగైతే సంపాదించగలడు ఈమె కూడా అలాగే సంపాదించగలదు. సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారు పుట్టినరోజు పేరు చెప్పుకొని ఇరవై తొమ్మిది కోట్లు మింగేసింది. ఆ విషయాలు స్ట్రైట్ అవి నేనే కూర్చొని ఒకసారి ప్రెస్ లో మాట్లాడాను, దాని గురించి మాట్లాడాను, దాని గురించి సమాధానం కూడా ఎవరు చెప్పడానికి కూడా ముందుకు రారు. ఈవిడ పర్యాటక శాఖ కింద నాకు అర్థం కానిది ఏంటంటే నిన్న మొన్నటి వరకు కూడా విశాఖ విశాఖ ఉత్సవం అని, అరకు ఉత్సవం అని చెప్పి అనేక రకమైన కార్యక్రమాలకి శ్రీకారం చుట్టేది పర్యాటక శాఖ. ఈ రోజు వరకు విశాఖ ఉత్సవం నాలుగున్నర సంవత్సరాల కాలంలో ఎందుకు చేయలేకపోయారు? అరకు గిరిజనోత్సవం ఈ రోజు వరకు ఎందుకు చేయలేకపోయారు?
అంటే ఓవరాల్ గా చెప్పాలంటే వీళ్ళకి వీటి మీద ఉండదు. ఒక పర్యాటక శాఖకి సంబంధించి ఒక మంచి హోటల్ మేము ఈ రోజు ఓపెన్ చేసాము అని, లేకపోతే పర్యాటక శాఖకి సంబంధించి మేము ఒక పెద్ద ఈవెంట్ ఓపెన్ చేసామని చెప్పమానండి. వీళ్ళు చేసింది ఏంటో తెలుసా? క్రూయిజ్, క్యాజినో, క్యాజినోలు ఇలాంటివి ఓపెన్ చేయడానికి, లేకపోతే బీచ్ తీరం అంతా ఈ వైన్ షాప్స్ ఉంటాయి కదా, వైన్ షాప్స్ ఓపెన్ చేయడానికి, అలాంటి వాటికి వీళ్ళు పెట్టినంత దృష్టి ఈ రోజు వరకు కూడా ఎట్టి పరిస్థితుల్లోని వాళ్ళు పర్యాటక శాఖ మీద శాఖ మీద పెట్టుకోపోవడం. ఈవిడ పర్యాటక శాఖ అన్నది అడ్డం పెట్టుకొని రష్యాలు, ఇటలీలు, ఎక్కడ పడితే అక్కడ దుబాయ్లు, ఎక్కడ పడితే అక్కడికి ఒక ఎత్తు అయితే ఈవిడ రేంజ్ ఏ రేంజ్ లో ఉన్నదంటే అవినీతి, అవినీతే కాదు ఆవిడ రేంజ్ కూడా చెప్పాలి మీకు. ఆవిడ బెంజ్ కారు, ఊరూరా విల్లాలు, ఎక్కడ పడితే అక్కడ సైట్లు, ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఆవిడ చెప్పులు పట్టుకోవడానికి ఒక ఉద్యోగి, ఆవిడ బీచ్ లో తిరుగుతుంటే చెప్పులు వెనకాతల మోయడానికి ఇంకొక ఉద్యోగి. అంటే మామూలుగా లేదు ఈవిడ వ్యవహారం, పీక్స్ లో ఉందన్నమాట. ఇలాగ జగన్మోహన్ రెడ్డి గారికి కానీ భారతి గారికి కూడా జరగదండి బాబు. నాకు తెలిసి భారతి గారు చెప్పులు పట్టుకున్నట్టు ఎక్కడ నేను కనిపించలేదు ఆవిడ. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పులు పట్టుకున్నట్టుగా వాళ్ళ ఉద్యోగి ఎవడో ఎక్కడ కనిపించలేదు. బట్ రోజారెడ్డి గారు చెప్పులు పట్టుకోవడానికి మాత్రం ఒక ఉద్యోగి ఈ రోజు మనకి రెడీ అయ్యాడు. అంటే ఇలా ఉంది వీళ్ళ పరిస్థితి. వీటితో పాటు ఇప్పుడు చూస్తే వీళ్ళ తాలూకు గ్రావెల్ అమ్మకాలు గాని, అదేవిధంగా క్వారీ అమ్మకాలు గాని, ఆఖరికి ఇంకో విషయం చెప్పనా, ఈవిడ ఏం చేస్తుందో తెలుసా? నేను అడిగితే నిజంగా మత్తి పోయింది, ఇలా కూడా సంపాదించొచ్చా అనిపించింది. ఆర్టీఓ ఆఫీస్ ని, ఎంఆర్ఓ ఆఫీసుల్ని, సబ్ రిజిస్ట్రార్ ఆఫీసుల్ని ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి అప్పచెప్పింది. అప్పచెప్పి ఆవిడ ఎవరైనా ఆవిడే క్రియేట్ చేస్తుంది ప్రాబ్లం, ఆవిడ వాళ్ళే క్రియేట్ చేస్తారు, వీళ్ళ దగ్గరికి వస్తారు, వీళ్ళు క్లియర్ చేస్తారు, దానికి ఇంతని కమిషన్. అంటే నగరి ప్రజలు అడుగు తీసి అడుగేయాలంటే are tax కట్టకుండా వాళ్ళు అడుగు తీసి అడుగేయలేకపోతున్నారు. అది ఈ రోజు ఆవిడ పరిస్థితి. నగరి ప్రజల్ని కూడా అంటే నేనేమంటానంటే, ఓకే నువ్వు ఏం చేసుకుంటావో ఏం చదువుకున్నావో పక్కన పెడితే, ఒక దళితురాలు దగ్గర నలభై లక్షల రూపాయలు తీసుకొని ఈ రోజు వరకు కూడా ఆ డబ్బులు పే చేయకుండా తిరిగి ఇవ్వకుండా ఆవిడని ఇబ్బంది పెట్టి ఆవిడ ప్రెస్ వరకు వచ్చిన తర్వాత కూడా దానికి కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం లేదనుకున్నట్టుగా నువ్వు చూస్తున్న బిహేవియర్ చూడు, అది నిజంగా హాస్యాస్పదం. ఎందుకంటే ఎవరి మీదైనా ఏదైనా ఒక ఆరోపణ వచ్చింది అంటే ఆ ఆరోపణ నిజమా అబద్ధమా లేకపోతే మీరు చూసుకోండి, మీరు ఎంక్వైరీ చేసుకోండి అని ఏదో ఒక రకంగా బయటకు వచ్చి ఒక మాట మాట్లాడే పరిస్థితి ఉంటది. ఈవిడ మాట్లాడితే ఇలాంటి ఏదో అంటే గులి మీద పూసకట కింద ఉన్న మచ్చ తెలియదట. ఈవిడ కింద ఉన్న మచ్చ ఈవిడికి తెలియట్లే. బయటకు వచ్చి chandrababu naidu గారి గురించి, లోకేష్ గారి గురించి, pawan kalyan గారి గురించి, ఈ రోజు మళ్ళీ కొత్తగా షర్మిల గారి గురించి ఈవిడ మాట్లాడుతుంది. అదే రాష్ట్రంలో ఇంతమంది అమ్మాయిలను అక్రమ రవాణా జరుగుతుందని సాక్షాత్తు నేషనల్ క్రైమ్ రిపోర్ట్ ప్రకారం వచ్చిన డేటా చూసి ఈ రోజు వరకు స్పందించదే. మరి నిన్న మొన్నటి వరకు chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు రోడ్ల మీదకి వచ్చి సీసాలు పగలగొట్టిన ఇదే రోజా ఈ రోజు ఎందుకు వైన్ షాప్ దగ్గరికి వెళ్ళి ఆ కల్తీ మద్యం సీసాలు ఎందుకు పగలగొట్టలేకపోతుంది? కనీసం మంత్రివర్గంలో కూర్చుంది కదా, ఎందుకు జగన్మోహన్ రెడ్డికి ఇలాంటి కల్తీ మద్యాన్ని ఇచ్చి ఎందుకు మహిళలు తాళిబొట్లు తెంచుతున్నారని చెప్పలేకపోతుంది ఈ రోజు?
అంటే ఒక రకంగా చెప్పాలంటే బయటకు వచ్చి chandrababu naidu గారిని, pawan kalyan గారిని, లోకేష్ గారిని, షర్మిల గారిని తిట్టడానికి వీడు బయటకు వచ్చి మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి దగ్గర మార్కులు పడతాయి అనుకుంటుంది. కానీ ప్రజల దగ్గర మార్కులు పడాలంటే అవినీతి చేయకూడదు, ప్రజలు రక్షించుకోవాలనే మినిమం కామన్ సెన్స్ లేకుండా ఇన్ని సంవత్సరాలు రాజకీయాలు చేశారా?